Welcome to Sarkar India. YSRCP రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. మొదటి విడత భూముల సేకరణ అయ్యి 11 ఏళ్లవుతుంది. భూములు ఇచ్చిన రైతులకు ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు. మరలా కూటమి ప్రభుత్వం భూసేకరణ అంశం తీసుకువచ్చింది. ఇన్ని వేల ఎకరాలు రాజధానికి అవసరమా అంటూ ప్రశ్నించిన నరెడ్ల వీరారెడ్డి సూపర్ 6 పేరుతో రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం మోసం చేసిందన్నారు. గత ప్రభుత్వ పాలనలో నవరత్నాలతో సంక్షేమ పథకాలు అందాయని, రాష్ట్ర అభివృద్ధి జరిగిందని అంటున్న వైసీపీ రాష్ట్ర grievance cell general secretary Naredla వీరారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
YSRCP రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ జనరల్ సెక్రటరీ అయినటువంటి నరెడ్ల వీరారెడ్డి గారితో ఉన్నాం. రాష్ట్ర రాజధాని అమరావతి విషయంలో మరి రెండో దఫా 40,000 ఎకరాలు సేకరణ విషయంలో మరి రాష్ట్ర నాయకుల్ని మరి వైఎస్ఆర్సీపీ నుంచి వారి అభిప్రాయం ఏంటనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయడం కోసం మనం రావడం జరిగింది. సార్ చెప్పండి, రెండో దఫా, మొదటి దఫా మరి 39,000 ఎకరాలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ రెండో దఫా 40,000 ఎకరాల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి రాజధాని రైతులు కూడా ఈ రెండో దఫా ఇచ్చే ఈ భూమి విషయంలో వివాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. వాళ్ళు ఇవ్వటానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఉంది. దీని పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నుండి రాష్ట్ర నాయకులుగా మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
నమస్కారం సత్యనారాయణ గారు. ముందు మీకు నేను అనేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏ సమయానికి ఏ ఎండకి ఆ గొడుగు పట్టే టైపు. ముఖ్యమంత్రిగా ఆయన అవటం కోసం మన పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అవటం జరిగింది. బీజేపీ వాళ్ళు ఉన్నా కూడా బీజేపీ వాళ్ళు ఈయన్ని నమ్మరు, ఈయన్ని వాళ్ళు నమ్మరు. కాకపోతే వాళ్ళ అవసరం కోసం పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి వాళ్ళు కూడా కలవాల్సి వచ్చింది, కలిశారు. అప్పుడు మన రెండు రాష్ట్రాలు కలిపి ఉన్నప్పుడు రాజధానికి తీసుకున్న సెక్రటరియట్కి ఉన్న భూమి ఎంత అండి? మినిమం 37 అంటారు, లేదు 40 ఎకరాలు వేసుకోండి. 40 ఎకరాలు సరిపోయిన ఈ రెండు రాష్ట్రాల సెక్రటరేటు ఇవాళ ఒక్క రాష్ట్రంలోనే 37 ఎకరాలు, 3,700 ఎకరాలు తీసుకొని, 37,000 ఎకరాలు తీసుకొని ఇంకా ఆ భూమి చాలదని ఇవాళ మళ్ళా 48,000 భూమి పండే భూములు ఇవి ఉన్నాయే, పండే భూములు, మంచి పంటలు పండే 3 పంటలు పండే భూముల్ని రైతులు నాశనం చేశాడు చంద్రబాబు గారు. మళ్ళా ఇప్పుడు మాకు మళ్ళా 48,000 ఎకరాలు తీసుకోవాలని చూస్తున్నాడు. ఏం చేస్తారు సార్? ఇన్ని ఎకరాలు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి ఇంతకంటే ఆంధ్రప్రదేశ్ కంటే మంచి మార్గం దొరకలేదు ఆయనకి. ఇది పక్కా ప్రజలను మోసం చేయడానికి 48,000 ఇప్పుడు 37,000 ఎకరాలు తీసుకున్నారు కదా, వాళ్ళకి ఏ రెండు రకాలుగా కేటగిరీలుగా ఇచ్చి భాగాలు పంచి మీ ప్లాట్లు ఇస్తున్నారు. ఇవాళకి స్టిల్ ఈ రోజుకి ఇదిగో నీ ప్లాట్ నీది, ఈ ప్లాట్ నీదని ఏ రైతుకైనా చూపించిన పాపాన ఉందా?
11 సంవత్సరాలుగా మరి టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, వైసీపీ గవర్నమెంట్ కావచ్చు, మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 11 సంవత్సరాలు అయింది. 11 సంవత్సరాలుగా అమరావతి రాజధాని అనే ఒక భ్రమే తప్ప దీని మీద స్పష్టత అనేది ఉందా అంటే ఏం చెప్తారు?
లేదని చెప్తాను సార్. ఇవాళ కూడా అమరావతికి లేదు, స్పష్టత లేదు. ఇప్పుడు 48 ఈ 37 ఎకరాల్లో ఏం చేస్తాడు? ఆ 48 ఎకరాల్లో 37,000 ఎకరాల్లో ఏం చేస్తాడు? 48,000 ఎకరాల్లో ఏం చేస్తాడు చెప్పమానండి. ఏం కడతాడు ఆయన? అసలు ఏం చేయగలడు?
ఇప్పుడు
రైతులను మోసం చేసి రైతుల భూములు ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ చేసుకుంటాడా? దేనికంత భూమి? అమరావతి అనేది ఒక భ్రమ అండి. ఒకసారి మోడీ గారిని తీసుకొచ్చి మేము శంకుస్థాపన, మళ్ళీ మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళీ శంకుస్థాపన. ఏంటండి ఈ డ్రామాలు ఇవన్నీ ఎందుకండి?
నవనగరాలు సృష్టి జరుగుతుంది అమరావతిలో అనే విషయాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తుండు. మరి అధునాతన అమరావతిని తయారు చేస్తా అని చెప్తుండు. దీనికోసమే 40,000 ఎకరాల సేకరణ అనే విషయాన్ని చెప్తుండు. దీన్ని మరి ఏం చెప్తారు?
ఏమండి, మనకి చిన్న ఉదాహరణ సార్. మనకి గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, అది నేషనల్ ఎయిర్పోర్ట్, జాతీయ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అని పెట్టారు. మళ్ళీ ఇప్పుడు అమరావతిలో ఎయిర్పోర్ట్ అంటారు. ఏమిటి సార్ అసలు దీంట్లో ఎక్కే జనమే లేరు. ఇక్కడ ఎయిర్పోర్టు నీ 20 కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ ఉంటే మళ్ళీ ఇప్పుడు అమరావతిలో ఎయిర్పోర్ట్ ఏంటండి? ఇదంతా ఏమి లేదు సార్. చంద్రబాబు నాయుడు గారు రియల్ ఎస్టేట్ చేసుకొని ఒక వర్గం వారికి మేలు చేయడానికి ప్రయత్నాలు తప్ప ఏమీ లేదు. ఎలక్షన్కి మళ్ళీ డబ్బులు కావాలి, ఆ డబ్బులు ఒక వర్గం వాళ్ళు పెడతారు కాబట్టి ఆ వర్గానికి ఏ విధంగా మేలు చేయాలని ఆలోచిస్తున్నారని నాకు.
హైకోర్టు, రాష్ట్ర హైకోర్టు సోషల్ మీడియా మీద మరి సోషల్ మీడియా పోస్టుల మీద కేసు కట్టే విషయంలో మరి దానికి ఒక సర్క్యులర్ తీసుకురావడం జరిగింది. దాని మీద వైఎస్ఆర్సీపీగా మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
సార్, సోషల్ మీడియా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా బాగా దీంట్లో ఉంది, ఉచిత స్థితిలో ఉంది. సోషల్ మీడియాని అందరూ ఉపయోగించుకుంటున్నారు. ఉపయోగించుకునేటప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు అనవసరంగా బూతులు తిట్టడం, ఇళ్లల్లో లేడీస్ జోలికి వెళ్ళటం, ఇలాంటి కొన్ని చేస్తున్నారు. అవి తప్పే. అవి చేయటం ఎవడో కూడా చేయరు. సోషల్ మీడియా విమర్శాత్మకమైన విమర్శలు చేయమనండి.
భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ దానికి ఒక పేరు పెడుతున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
భావ ప్రకటన స్వేచ్ఛ మనం ఉండాలని అంటున్నాం సార్. మీరు ఏడ ఈ గవర్నమెంట్లో భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కడుంది? కదిలితే అరెస్టు, మెదిలితే అరెస్టు, ఏమి లేకపోతే.